గత 5 ఏళ్లుగా ఏపీ ప్రజలు మాఫియా పాలనలో జీవించారని, ఇప్పుడు మన రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు ఏపీ bjp చీఫ్ పురంధేశ్వరి. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో కూటమి పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. గత 5 ఏళ్లు ల్యాండ్, శాండ్, లిక్కర్, గ్రావెల్ తదితర మాఫియాలతోనే పాలన సరిపోయిందన్నారు. దీంతో రాష్ట్రం తిరోగమనంలో పయనించి ప్రజల నెత్తిన అప్పుల భారం పెరిగిందన్నారు. వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను అబద్ధాలతో నింపేశారని ఆమె విమర్శించారు.
రోజులుగా నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నా పర్యటన నేను చేస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీలకి నేను వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులతోటి, అంటే శాసనసభకి నిలబడినటువంటి అభ్యర్థులతోటి ఆ నియోజకవర్గం అంతా కూడా పర్యటన చేస్తున్నాను. ఆ సందర్భంలో ప్రజల నుండి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరిలో కూడా మార్పుని ఆకాంక్షించేటువంటి భావన కనపడుతుంది. అది మాత్రమే కాకుండా మే 13 జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ మార్పు దిశగా ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమికి ఓటు వేయడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్ఫుటంగా మనకు కనపడుతూ ఉంది. గత 5 సంవత్సరాల కాలంలో ఏదైతే ప్రజా కంటక పాలనని ప్రజలు చూశారు, అంటే విధ్వంసపూరితమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి పాలన ప్రజలు చూశారు. ఆ పాలనకి చరమగీతం పాడాలి అనేటువంటి సంకల్పంలో ప్రజలు ఉన్నారు. సాధారణంగా ప్రభుత్వాలు నిర్మాణాత్మకమైనటువంటి పనులతోటి వారి పరిపాలన ప్రారంభిస్తాయి. కానీ ఇక్కడ చూసినట్లయితే ప్రజావేదిక కూల్చివేత, అదేవిధంగా అంతర్వేది రథదగ్ధం, అమ్మవారి 2 వెండి సింహాలు దొంగిలించటం, రామతీర్థంలో శ్రీరాముని శిరచ్ఛేదం చేయటం, పిఠాపురంలో గుడిని ధ్వంసం చేయటం, ఇటువంటివి చాలా చవిచూడటం జరిగింది ప్రజలు. అదేవిధంగా ఎవరైనా విధాన లోపాలుండి నోరు గళం విప్పి కనుక మాట్లాడినట్లయితే అటువంటి వారి మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వారి జైలు పాలు చేయటం. అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయింది. పరిశ్రమలు వచ్చే దాఖలాలు లేవు, మన బిడ్డలకు ఉపాధి అవకాశాలు లేవు. చివరికి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా వారి భవిష్యత్తును కూడా ఇవాళ అగమ్యగోచరంగా చేస్తూ, అంటే వాలంటీర్స్ చేత బలవంతంగా రాజీనామాలు చేయించి వారి కార్యకర్తలాగా పనిచేయించుకుంటున్నారు.